నమస్తే అండి, నేను సునీతను. ఇవి రాతి ఉసిరి అంటారు కదా, అవి వీటితో నేను ఈరోజు ఉసిరి ఆవకాయ పచ్చడి చేస్తానండి. దానికి కావాల్సిన ఫస్ట్ ఉసిరికాయలు తీసుకుందాం. దీన్ని వేపుదాం నూనెలో. నూనెలో వేపిన తర్వాత దీనికి కావాల్సిన ప్రాసెస్ చూపిస్తాను. ప్రస్తుతానికి వేపేద్దాం. ఇవి ఒక సేరు కాయలు తీసుకున్నానండి నేను. వీటి ఫస్ట్ నూనెలో వేద్దాం. నూనె కాగింది, నూనెలో వేసేద్దాం. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేపుకోవాలండి. ఇవి రెండు ట్రిప్పులుగా వేగిపోతుంది. సన్న సెగ మీద పెట్టుకుని వేపుకోవాలి. ఇప్పుడు మధ్యలో అండి ఇలా అన్ని వైపులా కలుపుకుంటూ ఉండాలి వేగేటప్పుడు. అప్పుడు అన్ని వైపులా వేగుతాయి అన్నమాట. నూనె మునగార వేసుకోవాలి. నేను ముందే ఈ కాయల్ని శుభ్రంగా కడిగేసేసి ఆరబెట్టేశానండి. ఆరబెట్టుకుని ఇలా నూనెలో వేపుతున్నాను. ఇవి మీడియం ఫ్లేమ్లో వేపుకుంటే దోరగా వేగి లోపలికంటా వేగుతాయి అన్నమాట. ఇలా వేగితే సరిపోతుందండి. గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి కదా, తీసేస్తున్నాను. తీసేసి బేషన్లో వేస్తున్నాను. బేషన్లో కలుపుకో కలపచ్చు కదా, పచ్చడి కలుపుకుంటాం కదా.
మిగతా ఉసిరికాయలు కూడా వేపేసుకుందామండి.
ఇవి కూడా సన్న సెగ మీద వేపుకుందాం. వేపుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ చూపిస్తాను.
రెండోసారి కూడా వేసుకున్నవి వేగిపోయినాయండి. ఇవి కూడా తీసేద్దాం. స్టవ్ కట్టేస్తున్నాను. ఇలా వేగితే సరిపోతుంది. ఇవి చల్లారిన తర్వాత పచ్చడి కలుపుదామండి. ఊరగాయ అంటారు కదా.
ఉసిరికాయలు చల్లారే లోపలండి మనం ఆవపిండి మెంతిపిండి రెడీ చేసుకుందాం. ఈ సుమారు వంద గ్రాముల ఆవాలు తీసుకున్నాను. కారం కేజీకి వంద గ్రాముల కారం పడుతుంది. దానికంటే కొంచెం తక్కువగా ఆవాలు ఆవపిండి చేసుకోవాలి. ఇవి చిన్న సన్న ఆవాలు అంటారు. ఇవి ఊరగాయకి ఇవే వాడాలండి. ఇలా ఉంటుంది.
కాస్త మెంతిపిండి రెండు స్పూన్లు మెంతులు, వెల్లుల్లిపాయ తీసుకున్నానండి.
మెంతులు.
ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చేదాకా వేపుకోవాలండి, కమ్మటి వాసన వచ్చేదాకా మెంతులు. ఇవి కూడా ఆ సెగ మీద కొంచెం వేసి తీసేసేయాలి, ఎక్కువ వేగకూడదు. వెల్లుల్లిపాయలేమో కచ్చాపచ్చా చేసుకోవాలి. ఇప్పుడు ఇవి పొడి వేపుకుని పొడి చేసి చూపిస్తానండి. ఇదేమో వంద గ్రాముల కారం, ఇదేమో ఆవపిండి అండి, కొంచెం తక్కువగా ఒక డెబ్బై ఐదు ఎనభై గ్రాములు అనమాట ఆవపిండి. ఇదే మెంతిపిండి రెండు స్పూన్లు అనమాట. ఇదేమో సాల్ట్ సరిపడా, నేను సుమారు తీసుకున్నానని కొంచెం పడుతుందేమో చూసి మూడో రోజు కలుపుకోవచ్చు తక్కువ అయితే. వెల్లుల్లి కచ్చాపచ్చా చేశానండి. పసుపు, ఇది నిమ్మకాయ పిండితేనండి ఇది కలర్ చేంజ్ అవ్వకుండా ఉంటుంది నిలవ ఉన్న కొద్దికి. అందుకు నేను రెండు కాయలు నిమ్మరసం తీసుకుంటాను. ముందు పచ్చడి కలుపుదామండి. ఫస్ట్ పసుపు వేసేద్దామండి. తర్వాత సాల్ట్ అండి, ఇది సాల్ట్ ఎక్కువే పడుతుందండి. కారం, పచ్చికారం ఇది కూడా వేసేద్దాం. ఆవపిండి వేసేసేద్దాం. మెంతిపిండి వేసేద్దాం. కచ్చా పచ్చడి చేసుకున్న వెల్లుల్లి అండి, ఇది కూడా వేసేద్దాం. ఇవన్నీ ఒకసారి కలుపుదాం. ఇదంతా ముక్కలకు పట్టాలి, పట్టేటట్టు కలుపుదాం. ఇవాళ కారాలు చాలా తక్కువ తింటున్నారు కదండి, చూసుకుని వేసుకోండి. ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. అన్ని పాలు సరిగ్గా వేసుకుని తడి చేయ తగలకుండా మనం చాలా జాగ్రత్తగా చేసుకుంటే ఇది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. మన నిమ్మకాయ రసం పిండటం వలన ఇది ఉసిరి గుణం ఏంటంటే నలుపు వస్తుందండి ఇది. అందుకు కొంచెం మనం నిమ్మరసం వేసుకున్నాం అనుకోండి, టేస్ట్ బాగుంటుంది, ఇది తొందరగా నలుపు రాదనమాట. ఇట్లా కలిపేసుకోవాలండి.
కాచిన నూనె ఉంది కదండి, అది వేసేద్దాం. ఇందాక ఉసిరికాయలు వేపుకున్న నూనె ఉంది కదండి, అది వేసేద్దాం. ఇలా ఊరపెట్టండి, మూడు రోజులు పక్కన పెట్టేసి ఉంచామనుకోండి, ఊరిపోయి చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు మనం దీన్ని గాజు సీసాలో నిలవ పెట్టుకుంటే జాడీల్లో పెట్టుకోవచ్చు. వాళ్ళు మనం జాడీలు వాడట్లేదు కాబట్టి గాజు సీసాలు నిలవ ఉంచుకుంటే నిలవ ఉంటుందండి ఇది. నిమ్మకాయ రసం కూడా పిండి చూపిస్తాను. రెండు కాయలు రసం తీసానండి, నిమ్మరసం. దీన్ని వడగొట్టేసుకుందాం. ఒకసారి మళ్ళీ కళాయి తిప్పుకుందాం. ఈ కళాయి తిప్పి మూడు రోజులు దీన్ని పక్కన పెట్టేసేసి మూడో రోజున కలుపుకుని జార్లో పెట్టుకుందామండి. నూనె అంతా బయటకు వచ్చేస్తుంది మూడో రోజున. ఉసిరి ఉసిరి ఆవకాయ పెట్టి మూడు రోజులు అయింది కదండి. ఈరోజు కలిపేసి జార్లో పెడదామని చెప్పి తీసాను. ఇదిగోండి, ఇలా ఊరింది కాయ. ఇది కొన్ని.
ఉసిరికాయ ముక్కలకు ఉప్పు కారం అంతా బాగా సరిపోయిందండి. ముక్కకు కూడా బాగా పట్టింది, నేను చూస్తున్నాను కదా, లోపలికంటే వెళ్ళింది ఉప్పు కారం, రుచి కూడా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఉంటాను, బాయ్.